శ్రీలక్ష్మిIASఆఫీసర్. ఆవిడ మరి తలతిక్క పనులు ఎన్ని చేస్తుందంటే అన్ని చేస్తుంది. మరి వైసీపీ ప్రభుత్వ హయాంలో తన తండ్రి పేరిట ఒక పార్కును నెలకొల్పిందండి బందర్లో. బందర్లో ఎందుకు నెలకొల్పింది అంటే అక్కడ ఆయన పుట్టాడట. మరి ఆయన ఏమైనా మచిలీపట్నానికి అంటే బందర్కి ఏమైనా సేవ చేశాడా, ఏమైనా ఉపయోగపడ్డాడా? ఏమీ లేదు. ఆయన ఏమైనా సంఘ సంస్కర్త కాదు. పోనీ ఏదైనా రాజకీయాల్లో ఉన్నవాడా? అది కాదు. మరి ఏం చేశాడయ్యా అంటే రైల్వేస్లో పనిచేశాడు, తను తన కుటుంబాన్ని పోషించుకున్నాడు. ఇదే పెద్ద గొప్పతనంలాగా పందులు చేస్తున్నాయి, అలాగా మనుషులు చేస్తున్నారు అంతే. సామాన్య మానవ సంబంధం ఏముంది? అలాంటి వ్యక్తి తీసుకొచ్చి 2 కోట్ల రూపాయలు గ్రీన్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ నుంచి తీసుకుని వచ్చి 18 లక్షలు మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి తీసుకొచ్చి 2,18,00,000 రూపాయలతో ఒక మంచి అందమైన పార్కును తయారు చేయటమే కాకుండా దానిలో ఆయన తండ్రి ఫోటో కూడా పెట్టిందండి ఈవిడ. ఇంకా నయం, కొబ్బరికాయలు కొట్టండి ప్రతి ఆదివారం, నమస్కారాలు చేయండి ప్రతి ఒక్కరు ఆ ఏరియాలో అని రూల్ పెట్టలేదు. లేక జగన్మోహన్ గారు చెప్పి ఒక ఆర్డినెన్స్ పెట్టించింది ఈ శ్రీలక్ష్మి. మరి ఇలాంటి చేదస్పు పనులు చేస్తే ఆవిడకు ఉన్న ఇమేజ్ మొత్తం కూడా పోతుంది కదండి. ఇంకో విషయం చెప్పనా, ఆవిడేమో 5 లక్షల రూపాయలు తన సొంత ఆర్జితాన్ని నుంచి నేను డొనేషన్ ఇస్తానని చెప్పి ప్రామిస్ చేసిందట. కానీ ఇంతవరకు 5 లక్షల రూపాయలు ఇవ్వలేదు. నెలలు గడిచిపోతున్నాయి కానీ ఆ డబ్బులు మాత్రం రావట్లేదు. ఇలాగా ప్రజల డబ్బుని వృధా చేసే పనిలో శ్రీలక్ష్మి యొక్క తెలివితేటలన్నీ ఇలాగ ఖర్చు పెట్టేస్తూ ఉంటుంది. నిజంగా శ్రీలక్ష్మి గారంటే మాకు చాలా గౌరవం. ఆంధ్ర యూనివర్సిటీలో నుంచి చదివిన ఈ అమ్మాయి ఆవిడ చక్కగా మరి ఐఏఎస్ అతి చిన్న వయసులో ఐఏఎస్ పాస్ అయింది. అదే తప్పు అయిపోయిందేమో, అది తలకు పొగరెక్కి ఎక్కిందేమో అనిపిస్తుంది నాకు చాలా సమయాల్లో. ఎందుకంటే బంగారమైన భవిష్యత్తును వదులుకొని డబ్బు కోసం కక్కుర్తిపడి రాజశేఖర రెడ్డి హయాం నుంచి ఆ డబ్బు కోసం డబ్బు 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 కోసం ఆయన చెప్పినవన్నీ చేసి అతని తర్వాత మళ్ళీ జగన్ దగ్గరికి వచ్చి అక్కడ చేసి ఇక్కడ తన తండ్రి కోసం ఇలా చేయటం అనేది ఆయనే కావస్తే ఆవిడ ఏదో ఒక చక్కగా ఒక ఎకరం 2 ఎకరాల పొలం కొనుక్కొని ఆ పొలంలో ఆయన పెట్టుకోవచ్చు. కావస్తే ప్రైవేట్గా ఆవిడ ఒక గార్డెన్ పెంచుకొని ఆయన చేసుకోవచ్చు. లేకుంటే ఆవిడ వచ్చే సంపాదన సంపాదించుకొని పేద విద్యార్థులకి చక్కగా ఒక స్కాలర్షిప్ ఇవ్వచ్చు. ఇవేం కాకుండా ప్రజా డబ్బుని ఇలాగ దుర్వినియోగం చేయటం ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి సిగ్గు చేయటండి. చెప్పాలంటే నేను మాట్లాడనండి, నేను మాట్లాడలేను కూడా.